అందరికీ నమస్కారం అండి. AP ప్రభుత్వ ఉద్యోగులకు నరక వేతన, ఒక్కో శాఖకు ఒక్కోలా జీతాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో జీతాలన్నీ క్రమం తప్పకుండా 1వ తేదీన జమ కావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ముందుగా ఉద్యోగులకు నరక వేతనం, కక్షపూరిత ధోరణితో సిబిల్ స్కోర్ పడిపోతుంది, డిఫాల్ట్ అయిపోతున్నారు, చాలా దారుణం అని చెప్పేసి ఉద్యోగులు అభిప్రాయం. గత నెల 5వ తేదీ, ఈ నెల 8వ తేదీ వచ్చినా సరే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు జమ కాలేదు. సో ప్రతి నెల 1వ తేదీనే జీతాలు జమ చేస్తామన్న కూటమి నాయకుల హామీలు అమలు కావడం లేదు. నెలంతా కష్టపడినా ప్రతి నెల జీతాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకు పరిపాటిగా మారింది. దీంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వేలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు అవస్థలు తప్పడం లేదు. ప్రతి నెల నిర్లక్ష్యమే. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 67,000 మందికి ఉద్యోగ ఉపాధ్యాయులు అయితే ఉన్నారండి. ఏలూరు జిల్లాలో 38,000, పశ్చిమ గోదావరి జిల్లాలో 29,000 మంది పలు శాఖల్లో విధులు అయితే నిర్వహిస్తున్నారు. వీరితో పాటుగా సుమారు 20,000 మందికి పైగా పెన్షనర్లు ఉన్నారు. అలాగే సుమారు 15,000 మంది అవుట్సోర్సింగ్, 17,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ప్రతి నెల వీరికి 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించాల్సింది. అయితే చంద్రబాబు సర్కార్ జీతాల చెల్లింపుల్లో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. సో ఒక్కో శాఖకు ఒక్కోలా జీతాలు. 1వ తేదీన జీతాల చెల్లింపు ప్రక్రియకు చంద్రబాబు ప్రభుత్వం వక్రభాష్యం చెబుతుంది. అవుట్సోర్సింగ్ న్యాయశాఖ పెన్షనర్లు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి 1, 3 తేదీల్లో చెల్లింపులు చేశారు. అయితే రెవెన్యూ, ఇరిగేషన్, జిల్లా పరిషత్, cooperative, BC welfare, social welfare ఉద్యోగులు, న్యాయశాఖలో ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానాల సిబ్బంది, ఇలా పలు శాఖల ఉద్యోగులకు సోమవారం రాత్రి వరకు జీతాలు అయితే జమ కాలేదు. ఒక్కో శాఖకు ఒక్కో తేదీన చెల్లింపులు చేయడం ఏమిటో అని చెప్పేసి ఉద్యోగులకు అర్థం కావడం లేదు. సిబిల్ స్కోర్పై ప్రభావం పడుతుంది. ప్రస్తుతం ప్రతి వ్యక్తికి ఆర్థిక క్రమశిక్షణ కీలకంగా మారింది. బ్యాంకులు ఖాతాదారుల పాస్వర్డ్ ఆధారంగా సిబిల్ స్కోరు, పాన్ కార్డు ఆధారంగా సిబిల్ స్కోర్ అనేది పరిశీలిస్తున్నారు. రుణాల మంజూరు, ఈఎంఐల చెల్లింపులు, చెక్ బౌన్సులు తదితరుల ద్వారా సిబిల్ స్కోర్ అయితే లెక్కిస్తారు. ఇక రాష్ట్రంలో చంద్రబాబు సర్కార్ నిర్వాహకంతో ఉద్యోగ ఉపాధ్యాయుల సిబిల్ స్కోర్ అయితే పడిపోతుంది. ఈఎంఐలకి ఇచ్చిన చెక్కులు, రుణాల చెల్లింపులకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ కావడంతో సిబిల్ స్కోర్పై ప్రభావం చూపుతుందని ఉద్యోగులు అంటున్నారు. జీతాలు జమ కాక ఖాతాలు ఖాళీగా ఉండడంతో రుణాలకు సంబంధించి బ్యాంకుల్లో ఇచ్చిన చెక్కులు బౌన్స్ అవుతున్నాయని వాపోతున్నారు. సంవత్సరం చివరి నెల కావడం, క్రిస్మస్ వంటి పండుగ ఉండడంతో ఉద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఉద్యోగులకు డిఏల చెల్లింపులు, ఇతర ప్రయోజనాలు అందించడంలో చంద్రబాబు సర్కారు విఫలమైంది. ఈ నేపథ్యంలో వాటిని ప్రశ్నించడానికి వీలు లేకుండా జీతాలు వస్తే చాలురా బాబు అనే ధోరణికి ప్రభుత్వం తీసుకొస్తుంది. ప్రతి నెల జీతాల చెల్లింపులకు సంబంధించి ఆలస్యం కావడం, ఎప్పుడు వస్తాయో తెలియని అయోమయంలో ఉద్యోగులు అయితే ఉంటున్నారు. సో ఇదేం కర్మరా బాబు, 8వ తేదీ వచ్చినా జీతాలు జమ కాలేదు, చరిత్రలో ఎప్పుడూ లేదంటున్న ఉద్యోగ సంఘాలు. డిఫాల్టర్లుగా మారుతున్న ఉద్యోగులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వేలాది మంది ఎదురు చూపులు అయితే చూస్తున్నారు. ఉద్యోగులు ప్రతి నెల రుణాలకి ఈఎంఐలు పెట్టుకుంటూ ఉంటారు. జీతాలు జమ చేయడంలో ఇంకా ఆలస్యం చేయడంతో వారి సిబిల్ స్కోర్పై తీవ్ర ప్రభావం అయితే పడుతుంది. సో రుణాలు సకాలంలో చెల్లించకపోవడంతో ఉద్యోగులు డిఫాల్ట్గా మారిపోతున్నారని చెప్పేసి అంటున్నారు. ఈ నెల 8వ తేదీ వచ్చిన జీతాలు జమ కావలేదని చెప్పేసి ఉద్యోగులు వాపోతున్నారు.